మాస్టర్ ఈకే మహోత్సవంలో పాల్గొన్న కాంగ్రెస్ మండల అధ్యక్షులు వనమా గాంధీ గండితోట రవిచంద్ర మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాలుగా మాస్టర్ ఈకే ఆధ్యాత్మిక సేవా సంస్థ హోమియోపతి వైద్యం పట్ల గ్రామ సభ యజ్ఞం నిర్వహిస్తుందని చెప్పారు. హోమియోపతి వైద్యం పట్ల అవగాహన కల్పించారు. దాదాపు ఎనభై సెంటర్లలో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఉచిత మందులు ఇవ్వడం జరుగుతుందని, దీనిని అందరూ వినియోగించుకోవాలని కోరారు. గ్రామ ప్రజలకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ మండల నాయకుడు వనమా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
కావ్యకల్పయన్న ముఖం కిమస్య కౌ బాహూ కావూ రూపాదావుచ్యేతే వనస్పతి రసయ దివ్యై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకలాయాస్తు మంగళం. గాయత్ర్యాత్మకః బుద్ధి ప్రచోదక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. శ్రీదేవి దర్శక జగద్గురువాహిక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. జ్ఞానస్వరూప ధ్యానస్వరూప శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. సరసమందస్మిత సర్వజన వందిత శ్రీకృష్ణ శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. మీరు లేచి కొంచెం పక్కకు అందరూ వచ్చి రెండు తీసుకోండి. ఇబ్బంది లేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ. మీరు ఒక్కసారి కూర్చోవద్దా? మీరు కూర్చోలేదు కాబట్టి మీరు నిలబడిపోవాలి. ఇది చేస్తారు. ఈ మీరు అక్షతలు తీసుకోండి. పూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వాస్తి శమనాయ అస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. మమ చింది చింది చక్షుంసి చర్మన్ సదసందశాయ దిశ బుద్ధీంద్రియమన ప్రాణాన్ పాతు పార్షదభూషణాః యథైవ సత్యానానేన సర్వే యాంతు నాశముపద్రవాః. దత్తే శక్తి స్వమాయయా తేనేన సత్యమానేన సర్వజ్ఞో భగవాన్ హరిః పాతు సర్వైః స్వరూపైర్న సదా సర్వత్ర సర్వగః. విదుక్షదిక్షోర్ధమదः సమంతాదంతర్బహిర్భగవాన్ నారసింహ. మాస్టర్ ఈకే ఆధ్యాత్మిక సేవా సంస్థ గత దశ కొన్ని దశాబ్దాలుగా మన భారతదేశమే కాక ఇతర దేశాల్లో కూడా ఆధ్యాత్మిక వైద్య సేవలు అందిస్తుంది. అయితే ఎక్కిరాల కృష్ణమాచార్య గారు వారిని మాస్టర్ ఈకే అని కొనియాడతారు. మాస్టర్ ఈకే గారి యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ సంస్థలోని వేరియస్ బ్రాంచెస్, దాదాపుగా డెబ్బై ఎనభై బ్రాంచెస్ ఉన్నాయి మావి ఈ సంస్థ తరఫున. అన్ని బ్రాంచ్ల తరఫున కూడా వేరే వేరే గ్రామాలకు వెళ్ళి అక్కడ వారందరికీ కూడా ఆధ్యాత్మికము మరియు అలాగే ఉచితంగా హోమియోపతి వైద్య సేవలు అందించడం జరుగుతుంది. అయితే ఈ మాస్టర్ గారి యొక్క ఉన్నటువంటి అన్ని సంస్థల బ్రాంచ్ల్లో కూడా ఉచితంగా హోమియోపతియే కాకుండా హీలింగ్, ప్రేయర్లు, అలాగే పూజ ఈ రకంగా చేస్తూ వారందరికీ వచ్చిన వారందరికీ కూడా హోలిస్టిక్ హీలింగ్ చేయడం అనేది మాస్టర్ గారి యొక్క ఉద్దేశము. సంపూర్ణమైన ఆరోగ్యం కలిగించాలని. అంటే ముఖ్యంగా మనకి అందరికీ అవగాహన రోగాల పట్ల ఉండదు కానీ ఆరోగ్యం పట్ల లేదు. కాబట్టి ఆరోగ్యం అనేటువంటిది ఏంటి అనేది అందరికీ తెలియాలని, ఆరోగ్యంగా జీవించడం ఎలా జీవించాలి, అసలు వైద్యమే అవసరం లేకుండా ఎలా జీవించగలగాలి అని చెప్పడం పది మందికి అది ఉద్దేశం. ముఖ్యంగా అందరికీ అందరూ రోగులు అవ్వాలి, వాళ్ళకి మందులు ఇవ్వాలి అనే ఉద్దేశం కాకుండా రోగ విముక్తులు అవ్వాలి, రోగం లేకుండా ఎలా జీవించాలి అనేటువంటి ఒక జీవన ప్రక్రియని అందరికీ తెలియజెప్పడం, వాళ్ళు ఆ సంవత్సరంలో వాళ్ళు అలా జీవించి చూపించడం, ఇది ఉద్దేశం అన్నమాట. అదే ఆ, ప్రకారంగా ఈరోజు మాకు ఇక్కడ annapureddypalli గ్రామంలో ఈ రోజు ఇక్కడ సేవ చేసుకునే భాగ్యం కలిగింది. వనమా గాంధీ గారు కానీ ఇంకా మిగతా ఊర్లో పెద్దలందరూ కూడా మాకు ఈ అవకాశం కల్పించారు. మీరందరికీ కూడా ధన్యవాదాలు. ఇక కాసేపట్లో ఇప్పుడు వైద్య సేవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. నమస్కారం.
ఈకే
ఇప్పుడు ఇప్పుడు మనతో మండల కాంగ్రెస్ అధ్యక్షులు మన్మగాంధీ గారు మాట్లాడతారు.
ఈకే మాస్టర్ గారు kothagudemలో ఉన్నదని తెలిసింది కూడా నేను ఒక మూడు సంవత్సరాల నుంచి వైద్యం చేయించుకున్నాను. నేను హోమియో మందులు వాడటం వల్లే నాకు ఆ గ్యాస్ ట్రబుల్ తగ్గింది. అంతకుముందు ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్ ఎన్ని వేసుకున్నా, నలభై రూపాయల ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా గ్యాస్ ట్రబుల్ తగ్గేది కాదు. ఇక్కడ గురువు గారి దగ్గర, ఈకే మాస్టర్ గారి దగ్గర పోయిన కాడి నుంచి కూడా ఆ గ్యాస్ ట్రబుల్ బాగా తగ్గుతుంది.
హోమియో వైద్యం వాడాలని చెప్పి ఆ భక్తులందరికీ తెలియపరుస్తూ, ప్రజలందరికీ తెలియపరుస్తున్నాను. హోమియో వాడటం వల్ల మనకు ఉపయోగం ఉంది. వారి దగ్గర మనం మందులు ఫ్రీగా ఇస్తారు, డబ్బులతో పని లేదు. అందుకే వారి దగ్గర అందరూ తీసుకుంటే వైద్యం బాగా క్లియర్ అయిపోయి మంచిగా ఉంటారని చెప్పి, ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. అందరూ కూడా సద్వినియోగం చేయాలి, చేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను.
వాసుదేవ. వాసుదేవ.